రే ఇంతియాజు, నేను రా రియల్ ఎస్టేట్ వెంగళరావును. హైదరాబాద్కి వచ్చి దుమ్ము దుమ్ముగా సంపాదించినామమ్మా. ఆ ఈ రోజు నైట్ బయలుదేరి హైదరాబాద్ నుంచి మన ఊరికి వస్తున్నా. రేపు ఇంక పందాలు, పండగలు, బీర్లు, బార్లు, అమ్మాయిలు, జల్సాలు దుమ్ము రేపుదాం. డబ్బులకు ఇబ్బంది ఎవర్రాయుడు, మన దగ్గర ఫుల్ క్యాష్ రా. రేపు నువ్వు రెడీ అయిపో, నేను వచ్చేస్తున్నా. ఓకే ఉంటా. పండగ ఊరెళ్ళి దుమ్ము లేపాలంతే మన షో హంగు గింగు దుమ్ము దుమ్మే.
హలో రే, ఈసారి పండగ దుమ్ము దుమ్ము అయిపోవాలా. హైదరాబాద్ నుండి మన రియల్ ఎస్టేట్ వ్యాపారినిలే మన ఫ్రెండ్ గాడు వాడు వచ్చన్నాడు. డబ్బులు ఇంకా ఎగిరేసేదట్టే జగ్గ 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 అనేది. ఓ పని చేయి, ఏ రా ఒక నిమిషం రా.
రే
హలో రే ఒక నిమిషం రే, పది కేసులు బీర్లు, పది కేసులు మందు, కోళ్ళు గీళ్ళు, అసలు పొట్టేళ్ళు అన్ని రెడీ చేసుకోరా.
అన్నా, ఒరే ఇంతియాజు,
రే ఏంద్ర ఇటు వచ్చినావు? రే ఒక నిమిషం ఉండరా మామ. ఏంది మామ నువ్వు పండగకు ధూమ్ ధామ్ అది ఇది వచ్చావని సన్మానం గిన్మానం కోళ్ళు గీళ్ళు మందు గిందు అన్ని రెడీ చేసినావు మామ. ఏంది మామ ఇట్టయింది నీ పరిస్థితి?
పండక్కు హైదరాబాద్ నుంచి ఇంటికి వచ్చామని బస్సు ఎక్కితే బస్సోడు మొత్తం డబ్బులు, బంగారం, నగలు, ఉంగరాలు, గొలుసులు మొత్తం లాగించేశారు రా, ఒక్క టికెట్ కోసం రా. పండక్కు హైదరాబాద్ నుంచి Proddatur రావడము భూమి మీద నుంచి అంతరిక్షం పోవడం కంటే కాస్ట్లీ అయిపోయింది ఈ కాలంలో. ఏం చేయాలనో ఏమో.
అట్లీస్ట్ పాయింట్ అయినా పెట్టుకోవచ్చు కదా మామ.
ఒరే కర్నూలు వరకు ప్యాంట్ వేసుకుని వచ్చారా, కర్నూలు వాడెవడు ఎక్కారు రా. Proddatur ఐదు వందలు ఇచ్చా అంటే వీడు కర్నూలు దిగిపోయినాడు రా. పంగపోయి బతిమాలను కాళ్ళు పట్టుకుంటే ప్యాంట్ ఇప్పి కూర్చోబెడతా అన్నారు రా. ప్యాంట్ ఇప్పించా మామ. మామ ఈ పండక్కు మొత్తం నాకించేసాను మామ. ఖర్చులు అన్ని అవి ఇవి తిరుగు ఖర్చులు అన్ని నువ్వే చూసుకోవాలి మామ, నాకు నువ్వే దిక్కు మామ. ఏ మామ
హలో పండగ లేదు గిండ లేదు అని షాప్కి వస్తానా వ్యాపారం చేస్తున్నా.
చూసినారా, సంక్రాంతి పండగకు పండగ ఇంటి దగ్గర చేస్తున్నామని హైదరాబాద్ నుంచి ఇంటికి వచ్చేసరికి సావుకారిని కాస్త బికారిని అయిపోయినా. ఇట్టయితే బతికేదట్టబ్బా.